పోర్టిఫైడ్ రైస్ తో గర్భిణీలకు ఆరోగ్యం. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మున్సిపాలిటీలో 1 and 2 సెక్టర్ల అంగన్వాడీ కార్యకర్తలతో శనివారం నాడు రక్తహీనతపై అవగాహన సదస్సును ఐసీడీఎస్ పిఓ శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం గర్భిణీలకు బాలింతలకు అందిస్తున్న పోర్టిఫైడ్ రైస్ తో తయారు చేసిన ఆహారం వలన ఐరన్ పోషకాలు రక్తహీనత నివారించవచ్చు అని అవగాహన కల్పించారు. ఈ అవగాహన సదస్సులో సూపర్వైజర్ ఏ రమాదేవి గారు మరియు 1 and 2 సెక్టర్ల అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పండి. సరే అండి. అలానా
పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ అంతా సరిపోయింది కదా.
టమాటా ముక్కలు
అన్నీ వేసా మగ్గనియ్యే నిలబడిపోతాయి. ఫోటో తర్వాత తీసుకుంది.
ఎందుకు ముందు కాదు
అమ్మ కొద్ది పలచన చెయ్య.
నీ పని నువ్వు చెయ్యు, ఆడ మీద పెట్టకు.
చేస్తారు, అప్పాలు చేస్తారు, పొంగడాలు చేస్తారు.
ఐలాండ్ ఉందా చూడండి.
ఐటమ్ మీ ఇంట్లో మీరు చేసుకుని తిన్నట్లయితే ఒకటి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పుడుతుంది. తర్వాత ఆ ఫుడ్తో పాటు మీ బాడీలోకి న్యూట్రిటివ్ వాల్యూస్ వెళ్తాయి. ఈ రకంగా చేయడం వల్ల అంతా కూడా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. ఆరోగ్యవంతమైన సమాజం ఉంటే మన దేశం కూడా బాగుంటుంది. అందరూ హెల్తీగా ఉన్నారనుకోండి, స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా ఉన్నారు. తయారు చేసే ఉద్దేశంతోనే మనం ఈ ఐటమ్స్ అన్నీ కూడాను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఐటమ్స్ అన్నీ కూడా గర్భిణీలు, బాలింతలు మీరు మాత్రమే వాడాలి. అర్థమైందా? ఈ రైస్ ఉందా ఇంట్లో చేశారు. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడండి. పరమాన్నం చేశారు, మునగాకుతోను రైస్, పుదీనా రైసు, మొరింగా రైసు. ఒట్టి మనిషి కాదంటారు. ఒట్టి మనిషి కాదంటే అర్థం ఏంటి?
ఒక బేబీకి తల్లి
Giving birth to చైల్డ్ అర్థమైందా? అంటే మనిషి మనిషిలో మనిషి, ఆ మనిషిలో మనిషికి స్టార్టింగ్ నుంచే మనం పోషకాహారం ఇవ్వడం వల్ల
ఎవరు?
చేశారు. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడండి. పరమాన్నం చేశారు, మునగాకుతోను రైస్, పుదీనా రైసు, మొరింగా రైసు.
కూర్చోండి.
ఈ ఐటమ్స్ అన్నీ కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మీరు అందరూ కూడా వీటిని సక్రమంగా సద్వినియోగం చేయండి. తర్వాత కేవలం ఒక రైసే కాదు కదా. నా పేరు బి శ్రీనివాసరావు. నేను పార్వతీపురం ఐసిడిఎస్ ప్రాజెక్టులో సిడిపిఓగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా హయ్యర్ అథారిటీస్ ఆదేశాల మేరకు ఫోర్టిఫైడ్ రైస్ యొక్క వాడకం, తర్వాత ఫోర్టిఫైడ్ రైస్తో అనేక రకాల స్నాక్స్, ఇతర ఐటమ్స్ అన్నీ ఏ రకంగా చేసుకోవచ్చో అందరికీ తెలియజేయడం, తర్వాత ఫోర్టిఫైడ్ రైస్లో ఉండే న్యూట్రిటివ్ వాల్యూస్ గురించి అందరికీ తెలియజేసే ఉద్దేశంతో ఈ న్యూట్రిషన్ మేళా అనేది ఇక్కడ మున్సిపాలిటీలో, పార్వతీపురం మున్సిపాలిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ నిన్న తర్వాత ఈరోజు నర్సీపురంలోనూ కూడాను ఇవే యాక్టివిటీస్ మేము సెక్టార్ వైజ్ నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు విశేషంగా మున్సిపాలిటీ 1, 2 సెక్టార్స్లోను అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా ఏకస్తులై ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా తల్లులందరినీ కూడాను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి వాళ్ళందరికీ కూడాను ఫోర్టిఫైడ్ రైస్ అంటే ఏంటి అంటే, ఫోర్టిఫైడ్ రైస్ అంటే మామూలు రైస్కి న్యూట్రిటివ్ వాల్యూస్ యాడ్ చేయడం వల్ల ఏదైతే దానికి రూపాంతరం జరిగిందో దాన్ని ఫోర్టిఫైడ్ రైస్ అంటాం. ఈ ఫోర్టిఫైడ్ రైస్లో యాడ్ చేసినవి ఏంటంటే ఫోలిక్ యాసిడ్, ఐరన్, B12. ఇందులో ఐరన్ డెఫిషియన్సీని తగ్గిస్తుంది. ఫోలిక్ యాసిడ్ వెన్నెముక దృఢత్వానికి సహకరిస్తుంది. అలాగే న్యూరాన్స్ వృద్ధి చెందడానికి, నరాలు వృద్ధి చెందడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే B12 muscles డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. తర్వాత మేము ఓన్లీ ఫోర్టిఫైడ్ రైస్ మాత్రమే కాకుండా అనేక రకాల ఇతర items, rice, dal, oil, next multigrain atta, వేరుశనగ చిక్కీలు, రాగి పిండి, మిల్క్, ఎగ్స్, ఇన్ని రకాల ఐటమ్స్ కేవలం న్యూట్రిటివ్ వాల్యూస్ ఎక్కువగా ఉండేవన్నీ కూడాను మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటన్నిటినీ కూడాను గర్భిణీలు, బాలింతలు తీసుకుని వాళ్ళల్లో రక్తహీనత శాతాన్ని నివారించుకుని అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యవంతమైన పిల్లలకి జన్మనివ్వాలి అనే ఉద్దేశంతో ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.